ఈ రోజు నుంచి ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కుంభాభిషేకం జరగబడుతుంది. అందరూ రావాలని కోరుతున్నాము.
నేనే మాట్లాడాను. ఇది వరకు కొత్త అయ్యప్ప స్వామి టెంపుల్ బైపాస్ రోడ్లో కుంభాభిషేకము, తర్వాత విగ్రహ పునఃప్రతిష్ఠ జరుగుతున్నది. ఇవాళ ముఖ్యంగా నవరత్నాలయం నుంచి కొత్త అయ్యప్ప స్వామి టెంపుల్ వరకు కూడా ఊరేగింపుగా విగ్రహాలు, తర్వాత ప- పడికి సంబంధించినటువంటి అన్ని అన్ని తీ- తీసుకురావడం జరుగుతున్నది. ఇరవై ఎనిమిది తారీఖు నాడు విగ్రహ పునఃప్రతిష్ఠ జరుగుతుంది. ఈ విధ ఇది స- ఈ సందర్భంగా అందరూ భక్తులు, తర్వాత అయ్యప్ప స్వాములు, పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలని అయ్యప్ప స్వాముల తరఫు నుంచి కోరుకుంటున్నాం.
ఓం శ్రీ స్వామి.
స్వామి.